ప్రచార కార్యదర్శి ఆగురా, చేస్తా ఉండవు. ప్రచార కార్యదర్శి పేరు చెప్పండి.
Claps.
ఈరోజు భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం దేవునూరు గ్రామంలో ఈ కమిటీలో ఏకగ్రీవంగా ఇక్కడి కార్మికులందరూ కలిసి పోటీతత్వం లేని క్రమంలో ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ అధ్యక్షులుగా మరిపెల్లి రాములు, ఉపాధ్యక్షులు నాగపూరి రాజమల్లు, ప్రధాన కార్యదర్శి అనిల్ గాదే, ప్రచార కార్యదర్శి కంకటి శంకర్, కోశాధికారి మిరాల రామచంద్రం. ఈ విధంగా కమిటీ వేయడం జరిగింది. వీళ్ళను ఏకగ్రీవంగా ఇక్కడి కార్మికులు ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు ధర్మసాగర్ మండలం దేవునూరు గ్రామ కమిటీ వేయడము జరిగింది. భవన కార్మికుల కష్టాలు ఏంది అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. వలస కార్మికులు చేయబట్టి మరి మన కార్మికులకు చాలా అన్యాయం జరుగుతుంది. మరి వలస కార్మికులకు కూడా ఈ రోజు లేబర్ కార్డు నుంచి, లేబర్ ఆఫీస్ నుంచి కూడా లేబర్ కార్డులు సృష్టించడం జరిగింది. మరి ఆ కార్డులతో పాటు విలేజ్లలో కూడా అన్యాయం జరుగుతుంది, మా అసలైన కార్మికులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని హైకమాండ్ కూడా మేము తెలియపరుస్తాం. మరి గ్రామాలలో మరి దాదాపుగా ఒక వంద మంది కార్మికులుంటే వెయ్యి కార్మికులకు కార్డులున్నాయి. అంటే అసలైన కార్మికులను గుర్తించి సంఘాల వారీగా ఒక లెటర్ ప్యాడ్ మీద మీరు సంఘాల లెటర్ ప్యాడ్ అయితే ఏదైతే ఉంటుందో దానిలో మీ ఎంతమంది ఒరిజినల్ కార్మికులు ఎవరైనా అసలైన కార్మికులు ఉన్నారో వాళ్ళని ఒక లీస్టుగా తయారు చేసి మాకు జిల్లా కమిటీకి మీరు సమయిస్తే మేము లేబర్ ఆఫీసు కూడా మేము దాన్ని ఒక ప్రతిపాదనలు పెట్టి మేము సూచించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు బాధ్యతగా వహించాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి పల్లెటూరు నుంచి సిటీ వరకు వ్యాపిస్తే నాట్లేసే వరకు, నాట్లేసి నుంచి మేస్త్రి పని వరకు కూడా వలస కార్మికులు ఎక్కువైపోయారు. మనకు మనకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మన పనులు మనకే చిక్కాలంటే మనం చైతన్యం కావాలి. దయచేసి ఆసాంలను కూడా మీరు ప్రోత్సహించుకొని మన పనులు మనకు వచ్చే విధంగా మనం అందరం ఒక తాటి మీద ఉంటే మన పనులు మనకు వస్తాయి.